ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఈరోజు చాలా స్పష్టంగా ప్రజల ముందుకు రావడం జరిగింది. ఆరు నెలల క్రితం వరకు పది సంవత్సరాల పాటు పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. కనీసము ఒక సీటు కూడా రాలేదు. వాళ్ళ కంచుకోటగా చెప్పుకున్నటువంటి మెదక్ సీటును కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ బద్దలు కొట్టి అక్కడ జెండా ఎగరవేయడం జరిగింది. అంతేకాకుండా నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కూడా కోరుతా ఉన్నాను. రెఫరెండం అన్నాడు ఆయన. మేము దానికి స్పందించలేదు, అది వేరే విషయం. కానీ ముఖ్యమంత్రి ఎవరు అడగకముందే నా పరిపాలనకు రెఫరెండం అన్నాడు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు కూడా రాలేదు. కాబట్టి ఏ రకంగా దాన్ని రెఫరెండంగా తీసుకుంటాడో, మరి ఏమి ఆలోచన చేస్తారో తెలంగాణ ప్రజల ముందు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మనకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఫేక్ వీడియోలు తయారు చేయడము, ప్రజలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయడము, అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి గ్యారంటీలు పక్కన పెట్టి కొత్త గ్యారంటీలు ఇవ్వడము, ఇవన్నీ చేసినప్పటికి కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఫలితాలు మనం అందరం చూశాం.